Hi, welcome to Seethu vlogs. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే మన నిజామాబాద్లో ఉన్న మాధవనగర్ సాయిబాబా టెంపుల్కి వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే, ఎందుకు వస్తారు అందరూ దర్శనంకే వస్తారు, అది నాకు తెలుసు. కానీ బట్ మేము వచ్చిన దానికి ఒక రీజన్ ఉంది. ఈరోజు మా పాప పుట్టిన సందర్భంగా ఈ టెంపుల్లో మా సవిత ఐదు కొబ్బరికాయలు కొడతానని మొక్కిందంట. సో మేమందరం కలిసి ఆ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. తర్వాత ఇక్కడ ఈ టెంపుల్ అనేది ఇక్కడ నిజామాబాద్లో చాలా ఫేమస్ అన్నమాట. మేము ప్రతి దసరాకి ఇక్కడికే వస్తాం, ఇదే టెంపుల్కి. చాలా బాగుంటుంది. ఈ బాబా బ్లెస్సింగ్స్ మీకు ఉండాలి, మాకు ఉండాలి. సో మీరు బాబా దర్శనం చేసుకోండి, అందరూ బాగుండాలని నేను మొక్కుతాను, మీరు కూడా మొక్కండి. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్దాం రండి.
ఇక్కడ గురువారం కాబట్టి జనాలు ఎక్కువగా ఉన్నారు, చాలామంది ఉన్నారు. చూడండి, అందరూ వస్తూనే ఉన్నారు. ప్రతి గురువారము ఇక్కడ చాలా మంది వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. నేను కార్ పార్కింగ్ నుండి వెళ్ళాను. ఫస్ట్ చూపించింది ఇది ఎంట్రన్స్ టెంపుల్కి. ఇక్కడ కొబ్బరికాయలు సేల్ చేస్తున్నారు. మేము కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో ముందుగా వినాయకుడి టెంపుల్ ఉంటుంది. అక్కడ ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. ఇక్కడ రథం ఉంది గోడ పైన బాబాది. వినాయకుడి దర్శనం చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నుండి టెంపుల్ లోపలికి వెళ్తున్నాను. వెళ్ళగానే ఫస్ట్ రైట్ సైడ్లో బాబాయి పాదాలు ఉన్నాయి. అక్కడ మొక్కేసుకొని లోపలికి వెళ్ళాలి. లోపల చాలామంది ఉన్నారు జనాలు, క్యూ ఉంది. మా సీతు పాప అందరినీ చూస్తూ ఉంది. ఇక్కడ బాబాని చూడండి, అందరూ దర్శనం చేసుకోండి. వెనకాల ఇక్కడ వెస్ట్ ఇండీస్ అంట, వాళ్ళు పాపతో ఆడుతూ ఉన్నారు టెంపుల్లో. హాయ్ హాయ్ అంటూ ఉన్నారు. చాలామంది ఉన్నారు, అసలు జరుగుతూనే లేరు. ఇక్కడ అందరికీ బొట్టు పెడుతున్నారు, గంధం బొట్టు. బాబాని దర్శనం చేసుకున్నాము. మా పిల్లలకి బొట్టు పెట్టమని చెప్తున్నాను. ఇక్కడ ముందుకు వెళ్ళగానే ఇక్కడ బాబా పాదాలు ఉంటాయి. మనం ఇక్కడ మనం కొద్దిసేపు మొక్కుకోవచ్చు. అక్కడ నుండి బయటికి రాగానే కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో రామాలయం ఉంటుంది. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ దీపంది మధ్యలో ఉంటుంది. శివాలయము కూడా ఉంది. ఇక్కడ బ్రహ్మంగారి టెంపుల్ ఉంది. ఈ గుడిలో చాలా టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ దర్శించుకోవచ్చు. వెంటనే రాగానే ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. తర్వాత టెంకాయలు కొట్టడానికి వెళ్ళాము. కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు వాటర్ ఇవ్వట్లేదు, వాటిని కూడా సేల్ చేస్తున్నారు ఇక్కడ టెంపుల్లో. ఫిఫ్టీ రూపీస్కి బాటిల్ అంట. మా టెంకాయలది మాకే అమ్మిరు వాళ్ళు. ఇక్కడ నుండి టెంకాయలు తీసుకొని ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి శివుడు ఉంటాడు. ఇక్కడ మనం దర్శనం చేసుకోవాలి. ఈ విగ్రహం చాలా బాగుంటుంది. ఇక్కడ దర్శనం చేసుకోగానే మళ్ళీ రైట్ సైడ్కి వెళ్ళగానే ఇక్కడ ద్వారకామయి ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా బాబాని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ బాబాకి మేము మొక్కుతున్నాము. పిల్లలు, మేము, అత్తమ్మ, సవిత, ఇంకా అందరం ఉన్నాం. ఇక్కడ బాబా పల్లకి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పల్లకి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. గురువారం, ప్రతి గురువారం పల్లకి ఊరేగింపు చేస్తారు ఇక్కడ. ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. మనకు చెప్తారు కదా బాబా కథలో వాటర్తో దీపాలను వెలిగించాడని, అదే అన్నమాట అది. ఇక్కడ మా సీతార బాబాని మొక్కుతుంది, పట్టుకొని అలానే చూస్తుంది. కింద దీపాలు ఉన్నాయి, వాటిని చూస్తుంది, పాదాలకు మొక్కుతుంది. ఇది నిత్యం మనకి వెలుగుతూ ఉంటుంది కదా, అదనమాట ద్వారకామయి అంటారు కదా అదే. ఇక్కడ మేము బొట్టు పెట్టుకుంటూ ఉన్నాము, దాంట్లో నుండి తీసుకొని ఇంకా పిల్లలకి నోట్లో వేసాము. అది విభూది ఎప్పుడూ ఇలా మండుతూనే ఉంటుంది అది. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాము, ప్రసాదం తీసుకుంటున్నాం అందరం.
బయటకు వచ్చిన తర్వాత పక్కన మనకి ధ్యాన మందిరం అని పెట్టారు. ఇందులో లోపల బాబా చాలా బాగున్నాడు. రియల్గా మనం ఎలా ఉంటామో బాబా విగ్రహం కూడా అలానే పెట్టారు. చూడండి ఎంత పీస్ఫుల్గా చాలా బాగుంటుంది లోపల. ఇది గ్లాస్ లోపల పెట్టేశారు, అందరూ ముడతారని చెప్పేసి. నిజంగా అసలు మనం మనుషులం ఎలా ఉంటామో అలానే ఉంటుంది. నెయిల్స్ కానీ మన ఫేస్, కళ్ళ కింద మడతలు అన్నీ, ఇంకా నరాలు కనిపించడము అంతా సేమ్. చాలా బాగుంది విగ్రహం ఇక్కడ. మేమందరం ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉన్నాం. మా పిల్లలు అడుగుతున్నారు నిజంగా బాబానా అని చెప్పేసి అక్కడ. తర్వాత బయటికి రాగానే ఇక్కడ ప్రసాదం లడ్డు ఇంకా పులిహోర సేల్ చేస్తున్నారు. ఇక్కడ ఉంగరాలు మన రాగి ఉంటాయి కదా, అవి సేల్ చేస్తున్నారు. బయటకు ముందుకు వచ్చిన తర్వాత నవగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. మేము ఇంకా లోపలికి వెళ్ళలేదు, ఆంజనేయ స్వామి దగ్గరికి లోపలికి లేడీస్ వెళ్ళొద్దని చెప్పేసి. తర్వాత పక్కన ఈరోజు గురువారం కదా, ప్రతి గురువారము ఇక్కడ అన్నదానం చేస్తారు. సో ఎంత లైన్ ఉందో చూడండి. మేము కూడా ఇక్కడ ప్రసాదం తినాలి కాబట్టి వెళ్ళాము. లైన్లో నిల్చొని ప్రసాదం తీసుకొచ్చుకొని తిన్నాం అక్కడే మేము. చాలా బాగుండే చూడండి. ఇవన్నీ పెట్టారు, వంకాయ పప్పు, పప్పుచారు అన్నీ పెట్టారు. మేము అందరం కూర్చొని తింటున్నాం అక్కడ. మా సీతారానేమో చూస్తూ ఉంది అందరినీ తింటున్నారని చెప్పేసి. తర్వాత బయటకు రాగానే చిన్న పార్క్ లాగా పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ స్లైడ్స్ ఇంకా ఉయ్యాలలు కొన్ని ఉన్నాయన్నమాట. మా పిల్లలు ఇక్కడ స్లైడ్ చేస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి బాగుంది ఇక్కడ. కాసేపు అల్లరి చేయకుండా అవి ఆడుకుంటూ ఉంటారు. తర్వాత ఉయ్యాల ఊగుతున్నారు ఒకరి తర్వాత ఒకరు, నేను నేను అని. అక్కడ ఒకటే ఉయ్యాల బాగుంది, కిందంతా వర్షంకి బురదగా ఉండే. సో ఒక్కటి బాగుంది కాబట్టి దానికి అందరు కొట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళందరినీ చూసి నా పాప ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా తను ఊగుతుందంట, ఆడుతుందంట, చాలా అల్లరి చేసింది. తనని మళ్ళీ స్లైడ్ పైన కూర్చోబెట్టే వరకు కూడా ఊరుకోలేదు అస్సలు. ఇక్కడ మా పెద్దోడు ఊగుతున్నాడు, ఒకరి తర్వాత ఒకరు లైన్గా. చూసిరా ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. మా మా చిన్నోడు మధ్యలో అది ఎక్కేసిండు పైనకి, మళ్ళీ స్లైడ్ ఆడుతున్నాడు. వాడికి ఎంతసేపు ఉన్నా ఆడుతూనే ఉంటాడు.
ఇక్కడ సీతు పాప స్లైడ్ చేస్తుంది చూడండి, నవ్వుతూ ఉంది, మంచిగా స్లైడ్ చేస్తుంటుంది మెల్లిగా. రాదంట ఇంకా కిందికి, అక్కడే చూసి నవ్వుతూ ఉంది ఫేస్ చూసుకుంటూ అగు అంటుంది. ఇక్కడ సీతు పాప హాయ్ చెప్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా వెళ్ళి బాబా దర్శనం చేసుకోండి. Thank you for watching this video. ఉంటా మరి, బాయ్ బాయ్.